ఓం జై శ్రీ సాయి నాథాయ నమః. ముప్పై ఎనిమిదవ అధ్యాయము. భక్తుల పాపాలను కర్మలను దక్షిణ రూపాన్ని అడిగి తీసుకుంటారు బాబా. ఆ సంగతి తెలుసుకోలేని కాకా స్నేహితుడు కాకా అతన్ని బాబా వద్దకు రమ్మనగా, నేను నమస్కరించను, దక్షిణ అసలే ఇవ్వను అన్నాడు. కాకా సరేలే అన్నాడు. ఇద్దరూ కలిసి షిరిడీకి చేరి బాబాను దర్శించగా బాబా కాకామిత్రుని సాదరంగా ఆహ్వానించారు. బాబా కంఠంలో అతను తన తండ్రి గొంతును వినినవాడే ఆశ్చర్యపోయాడు. అమాంతం వచ్చి పాదాభివందనం గావిస్తే ఈసారి ఆశ్చర్యపోవుట కాకావంతయింది. ఎవర్ని ఏ విధంగా తన దారికి మరల్చుకోవాలో బాబాకి బాగా తెలుసు. బాబా కాకాని అతడు చూస్తుండగా రోజుకు రెండు మారులు దక్షిణలు అడిగి తీసుకునేవారు. కాకాని అడిగేవారే కాని అతన్ని అడగకపోవటం చూసి అతడు సంశయించాడు. నేను నిన్ను అడగటం లేదే అన్న సంశయం నీకెందులకు? నీకు నాకు దక్షిణ ఇవ్వటం ఇష్టం లేదన్నావు కదా అంటుంటే ఈ విషయం బాబా ఎలా గ్రహించారు అని ఆశ్చర్యం చెంది బాబా పాదాలకు నమస్కరించి, తప్పయింది బాబా, నేను మీ శక్తిని తెలుసుకోలేక ఏదో అలా వాగినవాడను, నన్ను క్షమించండి అంటూ బాబా నిరాకరించినా బ్రతిమాలి మరీ దక్షిణ సమర్పించాడు. ఇప్పుడు మనిద్దరి మధ్య తెర తొలగింది, వెనువెంటనే గృహమునకు పో అన్నారు. కాకా అతని ఇంటికి వచ్చి తలుపులు తెరిచారు. కిటికీలు కూడా తెరవబోతే అందు రెండు పిచుకలు చచ్చి ఉన్నాయి. మూడవది కొట్టుకుంటూ కనిపించింది. కిటికీ తెరవటంతోనే అది ఆనందంగా బ్రతుకు జీవుడా అని పారిపోయింది. బాబా అందుకేనేమో గృహమునకి పొండి అంటూ తరిమారు. కనీసం ఒకటైనా బ్రతుకుతుందనే కాబోలు అనుకున్నారు. కాకా అస్తమాను షిరిడీకి వస్తూ పోతూ ఉండటము, బాబాని దర్శించుకొని రావటము గమనించిన యజమాని టక్కర్ అనే అతడు బాబాని పరీక్షించాలని సంకల్పించి కాకాతో తను మరొకరిని కలిపి షిరిడీకి వచ్చాడు. బాబాకి టక్కర్ ద్రాక్ష పండ్లు సమర్పించాడు. కాకా ఎండు ద్రాక్ష పండు ఇచ్చాడు. బాబా టక్కర్ తెచ్చిన ద్రాక్ష పళ్ళు అందరికీ ప్రసాదముగా పంచి ఇచ్చారు. గింజలుంటాయని, తనని ద్రాక్ష పండ్లు తినొద్దని చెప్పారని టక్కర్ అవి జేబులో వేసుకున్నాడు. బాబా అది గ్రహించి తినమని ఆజ్ఞ వేశారు. టక్కర్ అలాగే తిన్నాడు. గింజలు లేని ద్రాక్ష వచ్చింది తనకు. ఆశ్చర్యపోయాడు. బాబా తార్కడ్ని అడిగారు, మీకెలాంటి ద్రాక్ష పళ్ళొచ్చాయి అంటూ. బాబా అన్నింటా గింజలున్నాయి అన్నాడు తార్కడ్. అది విని మరింత ఆశ్చర్యపోయాడు టక్కర్. అప్పుడు బాబా ఇలా అన్నారు, ఒకడు నన్ను పరీక్షించాలని వచ్చాడు. నిలకడలేని మనసు, అనుమానం ఎక్కువ అతనికి, బాగా ధనమున్నవాడు, ఆరోగ్యవంతుడు అని అన్నారు. అది విన్న టక్కర్, ఇదంతా బాబా నా గురించే చెప్తున్నారు అని మనసులో అనుకున్నాడు. బాబా కాకాని మళ్ళీ దక్షిణ అడిగి తీసుకొని, కాకా, నేనెవరిని అనవసరంగా దక్షిణ అడిగి తీసుకోను. ఈ జన్మదానము పై జన్మకు, కృతజన్మదానము ఈ జన్మకు ఉపయోగపడుతుంది.
దానము చేస్తే ధనము కుప్పలు తెప్పలై మళ్ళీ మనల్ని ధనవంతులను చేస్తుంది. ధనమును ఎప్పుడూ ధర్మానికే ఉపయోగించాలి. భగవంతునికి సమర్పించుకునే ప్రతి కానుక మనకి పదింతలు ధనయోగాన్ని కలిగిస్తుంది. దానము రూపంలో పాపకర్మలను వదిలించుకోవాలి అంటూ సందేశం పలికారు. హితోపదేశము చేశారు. అలా టక్కరికి బాబా మాటలు వంటబట్టాయి. దాసోహం అంటూ బాబావారి పాదాలపై పడి శరణు కృపా కటాక్షము కోరుకున్నాడు. బాబావారి దివ్యోపదేశము వలన అతన్ని అనుమానాలు సందేహాలు అన్నీ తీరిపోయాయి. మనసు తేలికైనట్లు అనిపించింది. ఒకతనికి రోజు రాత్రిపూట నిద్ర పట్టక చాలా బాధపడుచున్నాడు. అతను చనిపోయిన తండ్రి సరిగ్గా అతను నిద్రకు ఉపక్రమించే వేళ వచ్చి అతన్ని నోటికి వచ్చిన తిట్లను తిడుతూ మనసు పాడు చేస్తూ ఏడిపించి మరీ వెళ్ళిపోతున్నాడు. ఎంతో కాలము అతను ఆ నరకం అనుభవించాడు. ఒకసారి బాబా భక్తుడు అతడికి తారసపడ్డాడు. అతనితో తన బాధను చెప్పుకున్నాడు. బాబా భక్తుడు వెంటనే బాబాని స్మరించుకొని అతనికి ఊదిని ఇచ్చి, ఇది బొట్టు పెట్టుకో, కొద్దిగా నీటిలో కలుపుకొని తాగు, ఈ చిత్రపటము బాబావారిది, ఇది నీ ఎదురుగా గోడకి ఉంచుకో అంటూ ఇచ్చాడు. అతడు అలాగే చేయగా అతని సమస్య పరిష్కారమైంది. అతడు బాబా మహిమలను ప్రచారము గావించాడు. బాలాజీ అనేవాడు బాబా నడిచే మార్గమంతా పరిశుభ్రముగా తుడిచేవాడు. బాబావారిని కంటికి రెప్పలా వెన్నంటే ఉంటూ కాచేవాడు. అవసరాలు చూసేవాడు. తన పంటనంతటినీ బాబావారి పాదములకే అంకితము చేసేవాడు. తన జీవితమంతా బాబా సేవలకే అంకితమనర్చినవాడు. అతని అనంతరం అతని కుమారుడు తండ్రి అడుగుజాడలలోనే నడిచాడు. బాబా దివ్యాశీస్సులు పొందినాడు. పాటిల శ్రద్ధా దినము రోజది. అందరు బంధువులు వచ్చారు. అధికంగా అర్ధాంగికి భయము పట్టుకుంది. ఏం చేయాలో ఎలా చేయాలో, అందరినీ సంతృప్తిపరిచి ఎలా పంపాలో అన్నదే ఆమె భయము. అది కోడలు గ్రహించింది. మీరేం భయపడకండత్తా, అంతా బాబా చూసుకుంటారు. వండినవి సరిపోవేమోనని దిగాలు పడకండి, అందరికీ సర్దేవారు బాబా ఉన్నారు అంటూ వండి వంట పాత్రలపై బట్ట కప్పి విభూది చల్లి బాబాని స్మరించింది. అంతే, అవి అక్షయంగా సరిపోవటమే కాకుండా ఇంకా మిగిలి ఊరివారికి ప్రసాదంగా పంచబడింది. బాబావారి దివ్య మహత్యమునకు ఇంతకన్నా రుజువేమి దొరుకుతుంది? ఓం శ్రీ సాయి నాథాయ నమః. ముప్పై తొమ్మిదవ అధ్యాయము. షిరిడీ నివాసి అయిన బాలాజీ పాటిల్ ఇంటికి ఒకసారి రఘుపాటిల్ వచ్చాడు. అక్కడ ఆవుల శాలలో బాలాజీ పాలు పిండుతున్నాడు. అతని భార్యలిద్దరూ అచటనే ఉన్నారు. రఘుపాటిల్ కూడా ఉన్నాడు. సరిగ్గా అదే సమయంలో ఒక పెద్ద సర్పము వచ్చింది. అందరూ భయపడిపోయారు. కానీ బాలాజీ ఒక గిన్నె నిండా పాలుంచి, సాయి ఇవిగో పాలు త్రాగుము అంటూ పెట్టాడు.
ఆ సర్పము పాలు త్రాగి అదృశ్యమైంది. అందరూ ఆశ్చర్యపోయారు. బాలాజీ ఆ తరువాత బాబా దర్శనం చేసుకున్నప్పుడు బాబా వారికి బట్టలిచ్చి ఆశీర్వాదాలను పొందాడు. గోవా నుంచి బాబా వద్దకు ఇద్దరు భక్తులు వచ్చారు. బాబా అందులో ఒక అతని దగ్గర పదిహేను రూపాయలు అడిగి దక్షిణగా తీసుకున్నారు. రెండవ అతను అడగకున్నా ముప్పై రూపాయలు ఇవ్వబోయాడు. కానీ బాబా నిరాకరించారు. శ్యామ, అదేంటి బాబా అన్నాడు ఆశ్చర్యంగా. ఇదంతే, నాకు బాకీ పడిన వాడిని అడిగి తీసుకుంటాను అన్నారు. అతను నేనెప్పుడు బాకీ పడ్డాను అని ఆలోచిస్తుండగా, నీకు ఉద్యోగము వస్తే మొదటి నెల జీతము నాకు ఇస్తానంటూ అనుకున్నావు, కానీ ఇంతవరకు ఇవ్వలేదు, అందుకే అడిగి మరీ తీసుకున్నాను అంటుంటే అతని మనసులోని సందేహాన్ని అప్పుని కూడా తెలియచేసిన బాబా పట్ల అతనికి మరింత భక్తి పెరిగింది. శ్యామ అతనికి బాబా ఆజ్ఞ ప్రకారం భోజనము పెట్టాడు. ఆ తరువాత అతను చెప్పాడు, గోవాలోని ఉద్యోగంలో మొదటి నెల జీతము నేను పదిహేను రూపాయలు అందుకొనగానే దత్తాత్రేయుల వారికి ఇస్తానని మొక్కుకున్నాను. అది మరిచాను. కానీ బాబా ఇలా చెల్లించుకున్నారు. అన్ని అవతారములు బాబానేయని ఇప్పుడు అర్థమైంది అని తన కథను శ్యామ్కి చెప్తూ అన్నాడు. నేను సుమారు ముప్పై సంవత్సరాలు నా ఇంట ఒక వంట బ్రాహ్మణుడిని ఏర్పాటు చేసుకున్నాను. అతడు ముప్పై వేలు దొంగలించి పారిపోయాడు. నేను బాధపడుచుండగా ఒక సన్యాసి వచ్చి ఓదార్చి బాబా గురించి చెప్పి నాకు ప్రియమైన పదార్థమును నాకు డబ్బు దొరికే వరకు వదిలేయాలంటూ చెప్పాడు. నేనటులే చేశాను. పదిహేను రోజుల తరువాత అతనే వచ్చి నా డబ్బు నాకిచ్చి తనకి మతి చలించి అట్లు చేసినానంటూ చెప్పాడు. బాబాను దర్శించు వరకు నా మనసుకు ఊరట లేకుండా పోయింది. ఇప్పుడు శాంతించింది అంటూ చెప్పాడు శ్యామాకి. బాబా సందర్శనముతో సర్వ అశాంతులు పాపకర్మలు తొలగిపోతాయి. మనసుకి ప్రశాంతత ఏర్పడుతుంది. ఔరంగాబాద్కర్ అర్ధాంగికి బిడ్డలు కలగలేదు. ఆమె తన సవతి కొడుకుతో షిరిడీ చేరి బాబాను దర్శించుకుంది. బాబాకి ఒంటరిగా ఉన్న వేళ తన ఆవేదన చెప్పుకుందామనుకుంటూ నెలలు తరబడి కాచుకు కూర్చొనుంది. బాబా దర్శనము దొరకక శ్యామాకి తన గోడు చెప్పుకుంది. అమ్మా, టెంకాయ అగరబత్తులు తీసుకుని మధ్యాహ్న భోజన సమయమున మసీదుకి వచ్చి వాకిలి ముందర నిలబడు. సమయం చూసి నేను నీకు సంజ్ఞ చేస్తాను. అప్పుడు బాబాని కలిసి మాట్లాడుదుగాని అంటూ సలహా ఇచ్చాడు శ్యామ. ఆమె అలాగే చేసింది. శ్యామ చెప్పగానే ఆమె వచ్చి బాబాకి టెంకాయ అగరబత్తులు అందించింది. శ్యామ, ఈ కొబ్బరికాయ ఏమని చప్పుడు చేస్తుందో విను అంటూ ఆ టెంకాయని అటూ ఇటూ ఆడించగా శ్యామ ఇందులోని కొబ్బరి తిరుగుతుంది, అలాగే ఆమె గర్భములోని ఒక బిడ్డ తిరుగునట్లుగా ఆశీర్వదించండి బాబా అంటూ శ్యామ ప్రార్థించాడు. అలాగే ఈమె ఈ సంవత్సరంలోనే బిడ్డనెత్తుకుంటుంది అంటూ ఆమెకు ఆశీస్సులందించారు.
ఆమె బిడ్డను కని వచ్చి బాబా ఒడిలో ఉంచి ఐదు వందల రూపాయలు ఆనందంగా దక్షిణ సమర్పించింది. దాంతో బాబా ఒక గుర్రమును కొని శ్యామకర్ణ అని పేరు పెట్టి దానికో శాలను కూడా నిర్మింపచేశారు. భక్తుల కోరికలు ఏవైనా బాబా ఇట్టే తీరుస్తారు. ఎవరి మనసు గాయపడనీయరు. బాబా కరుణామూర్తులు. ఓం శ్రీ సాయి నాథాయ నమః. నలభైవ అధ్యాయము. బాబా ఒకరోజు మసీదులో, ఒకరోజు చావడిలో పడుకునేవారు. ఆయన స్థితప్రజ్ఞులు. పది పన్నెండు పంతొమ్మిది వందల పది నుంచి భక్తులంతా కలిసి హారతులు పూజలు చేయటం ఆరంభించారు. ముందు భజన చేసేవారు, తరువాత రథము, ఆ తరువాత ముందర బాబా నడువగా వెనకగా రథము, భజన ఇలా చేస్తుండేవారు. భజనలో భక్తులు తాళాలు, మృదంగాలు వాయించేవారు. మసీదుకు నలుమూలలా అంతటా తోరణాలు కట్టేవారు. బాబా గుర్రము శ్యామకర్ణి ఎదురుగా బయట నిలిచేది. బాబాని తాత్యా తన హస్తమునందించి ఎత్తగా బాబా సటక చంకలో ధరించి కపిని, పొగాకు చిలుముకు, కండువ వీటితో బయలుదేరేవారు. దక్షిణ పాదపు బొటనవ్రేలితో ధునిలోని కట్టెలను ఎగద్రోసి కుడి చేత్తో దివ్వెనార్పి చావడికి నడిచేవారు. ఈ ఉత్సవంలో అందరూ పాల్గొనేవారు. మంగళ వాయిద్యాలు, సాయినామ ఉచ్చారణలు, జయ జయ నినాదాలు, కొందరి నాట్యాలు, కొందరు భక్తి పాఠాలు, ఇరువురి వింజామరలు విసురుట, వామహస్తమును తాత్యా, దక్షిణహస్తమును మహల్సాపతి పట్టుకొనగా వెనుకగా బాబావారికి ఛత్రమును బావుసాహెబ్ పట్టుకోగా బాబా ప్రశాంతంగా నడిచేవారు. ముందు గుర్రము నడిచేది. కాకా పూలు రంగుల పొడి చల్లెడివాడు. తాత్యాపాటీలు లాంతరు పుచ్చుకొని బాబావారికి వామభాగాన నడిచేవాడు. భక్తజన సందోహము మధ్యన బాబా నడిచేవారు. చావడి చేరగానే బాబాని గద్దె మీద కూర్చుండపెట్టేవారు. గద్దెని మంచిగా అందంగా పూలతో అలంకరించేవారు. అంగారకా వేసి తలపై తురాయి కిరీటము ఉంచి గలమున పూలదండలు వేసి ముఖమునకు గంధము రాసి నుదుట కస్తూరి తిలకము దిద్దేవారు. బాబా పాదపద్మములను కడిగి ఆర్ఘ్యపాద్యాదులర్పించి గంధపు పూతని హస్తాలకు పట్టించి తాంబూలమును సమర్పించేవారు. మంగళహారతులు ఇచ్చేవారు. ఉత్సవానంతరము బాబా మెత్తని ఒత్తుగా దుప్పట్లు పరుచుకుని నిద్రపోయేవారు. ఓం శ్రీ సాయి నాథాయ నమః. నలభై ఒకటవ అధ్యాయము. పదహారు దానాలున్నాయి. అందులో అన్నిటికన్నా మిన్నైనది పరబ్రహ్మముగా పిలువబడినది అన్నదానము. బాబా భిక్షాటన జరిపే భోజనము గావించేవారు. జ్యోతులు, వెలుగు, అన్నదానము ఇవంటే బాబాకి ఎంతో ఇష్టము. బాబా వెచ్చాలు స్వయముగా కొని తెచ్చుకునేవారు. గోధుమలు స్వయముగా విసిరేవారు. బాబా వద్ద రెండు వంట పాత్రలు ఉండేవి. ఒకటి వంద మందికి సరిపడా ఆహారము ఉడుకుతుంది.
రెండవది యాభై మందికి సరిపడా ఉడుకుతుంది. మసీదు ముందున్న ఖాళీ స్థలంలో పెద్ద పొయ్యి పెట్టి స్వయముగా పలావు వండేవారు. వంటకు సరిపడా నీళ్లను బాబానే కొలిచి పోసుకునేవారు. ఉడుకుతున్నది లేనిది గరిటెను కాకుండా తన చేత్తో తిప్పుతూ కలిపి చూస్తుండేవారు. ఒక దానిలో పులావు వండి రెండో దానిలో జొన్నపిండిని నీటిలో ఉడికించి అందులో మజ్జిగ కలిపి అన్ని పదార్థాలు పంచటంతో పాటు ఈ అంబలిని అందరికీ పోసి త్రాగించేవారు. మరుగుచున్న ఎసరులో చెయ్యి పెట్టినా బాబాకు ఏమీ కాలేది కాదు. ఆయన హస్తమే ఆయన గరిటెగా వాడుకునేవారు. ఈ వింత చూస్తూ భక్తులు నివ్వెరపోయేవారు. వండిన వంటలు ముందుగా అల్లాకు నైవేద్యం సమర్పించేవారు. మహల్సాపతికి తాత్యాలకు ముందుగా పెట్టి తక్కిన వారలకు అన్నదానము మహదానందముగా సల్పేవారు. ఒకరోజు నానా బాబాను దర్శించాడు. బాబా కోపంగా అరిచారు, నానా, నాతో ఎన్నో సంవత్సరాల నీ స్నేహం ఇంతేనా అనేసరికి నానాకి తన తప్పిదం తెలిసి వచ్చి, క్షమించండి బాబా, ఇంకెన్నడూ ఇలా చేయను అన్నాడు. బాబాని దర్శించే ముందు నానా కోపర్గాంలో దత్తమందిరం వెళ్ళి మరీ వస్తాడు. ఈరోజు అలా చేయనందున కాలిలో ముళ్ళు దిగి అవస్థలు కూడా పడ్డాడు. అదే బాబా అడిగారు. ఎవరికీ అర్థం కాలేదు, కానీ బాబా అర్థం నానాకి అర్థమైంది. ఇకపై అలా చేయకు అంటూ హెచ్చరించారు. నానా సరే అన్నాడు. వినయముగా బాబా చేత్తో ఒక్క మెతుకు ఇచ్చినా భక్తులకు కడుపు నిండుగా ఉంటుండేది. ఒకరోజు హేమద్ పొట్టనిండా తిన్నాడు. అది తెలిసిన బాబా అతనికి మజ్జిగ ఇచ్చి ఇంకా ఇంకా పోస్తూ తెగ త్రాగించారు. హేమద్ ఎక్కిసపడి చూస్తుంటే, నీకిట్టి అదృష్టం మరి దొరకదు, మజ్జిగ రుచిగా లభించదు అన్నారు. అంటే బాబా మాటల్లోని అంతరార్థము త్వరలో బాబా మహాసమాధిని చేరబోతున్నారని చెప్పటం. అప్పుడిలా కొసరి కొసరి తినిపించేవారెవరు అని బాబా అర్థము వచ్చేలా అన్నారు. ఓం శ్రీ సాయి కరుణా సదా వరప్రద.